హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. నేనైతే లాంగ్ వీడియో పోస్ట్ చేయక దాదాపుగా 2 మంత్స్ అయితే అయిపోతుంది. ఈ మధ్యలో కొంచెం వెదర్ కూడా బాగానే ఉంది, అప్పుడప్పుడు ఇలా మంచి అయితే కురుస్తుంది. ఇంకా వీడియో ఎందుకు పోస్ట్ చేయకూడదని చెప్పేసి నేనైతే లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా బయటికి వచ్చాం కదా, చేతులకైతే గ్లౌజెస్ అయితే లేవు. ఇంకా మా చిన్న పాపకి చేతులు కొంచెం చల్లగా అయినట్టున్నాయి, పెయిన్ వస్తున్నాయి కదా, అందుకని చెప్పేసి తనైతే ఏడుస్తుంది. మార్నింగ్ పిల్లల్ని అయితే లేపి వాళ్ళకి ఇంకా మొహాలు కడిగిన తర్వాత ఇంకా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అయితే చేసి తినిపించేసి, మంచు పడింది కానీ ఎండ బాగానే ఉంది కదా అని చెప్పేసి పిల్లల్ని కొద్దిసేపు బయట ఇలా తిప్పుదామని చెప్పేసి బయటకైతే తీసుకొచ్చాను. నేను నా చిన్నప్పుడు కొన్ని వాల్ పేపర్స్ కొండలపైనవి అలా ఉంటాయి కదా, వాటిని చూసి అయితే పెయింటింగ్ అనే అనుకునేది. నా జీవితంలో ఇంత అద్భుతమైన దృశ్యాన్ని నేను చూస్తానే అసలు కల్లో కూడా అనుకోలేదు. ఈ ఎండకి ఐస్ మొత్తం కరిగిపోవడం అయితే స్టార్ట్ అయిపోయింది. మంచి అయితే నైట్ 10 నుంచి అయితే స్టార్ట్ అయ్యింది, ఇంకా మధ్యలో ఎప్పుడు ఆగిపోయిందో తెలియదు. నేను నాకు వచ్చే కొన్ని క్వశ్చన్స్ కి ఇక్కడైతే ఆన్సర్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. లే లద్దాఖ్ అంటే చాలా హైట్ ప్లేస్ కాబట్టి చాలా మంది నన్ను ఒకటే అడుగుతుంటారు. వెదర్ అనేది -18 డిగ్రీస్ అయితే దాటిపోతుంటుంది. ఇలాంటి చల్లని ప్లేస్లలో పిల్లల్ని పెట్టుకొని ఎలా ఉంటారు, ఇక్కడ ముందే ఆక్సిజన్ లెవెల్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయని చాలా మంది అయితే అడుగుతుంటారు. అలా అడిగే వాళ్ళకు కూడా వాళ్ళ హస్బెండ్స్ ఇక్కడ డ్యూటీ చేసి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఇక్కడ డ్యూటీ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. నిజం చెప్పాలంటే వెదర్ అనేది -18 డిగ్రీస్ దాటే ఉంటుంది. ఇక్కడ ఏ ఆకుకూరలు పట్టుకున్నా ఏ టమాటాలు పట్టుకున్నా సరే ఖచ్చితంగా ఐస్ గానే ఉంటాయి. మంచు బాగా కురిసినప్పుడు ఎండ అనేది అసలు లేనప్పుడు బయటకైతే అసలు రాలేము. మేమైతే రూమ్ లోనే ఉంటాము, పిల్లలకు కూడా రూమ్ హీటర్స్ లోనే ఉంచుతాను కాబట్టి ప్రాబ్లం అనేది ఏమి ఉండదు. ఎవరైతే డ్యూటీ పర్సన్స్ ఉంటారో వాళ్ళకు మెడికల్ టెస్ట్లు అనేవి చేసిన తర్వాత ఆల్ క్లియర్ అని వచ్చిన తర్వాతనే వాళ్ళకైతే డ్యూటీలు అనేవి ఇక్కడైతే వేస్తుంటారు. మేముంటున్న ఈ ప్లేస్ లో పల్స్ రేట్ పడిపోవడము, ఆక్సిజన్స్ లెవెల్స్ తగ్గడము, హార్ట్ అటాక్స్ రావడం ఇలాంటివి అయితే జరుగుతుంటాయి. చాలా అయితే హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళైతే ఇక్కడైతే ఎవరైతే ఉండరు, కానీ నార్మల్ గా ఉన్న వాళ్ళైతే ఉండొచ్చు. ఇంకా నా విషయానికి వస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక 1 వీక్ వరకు అయితే నాకు అసలు వెదర్ అనేది సెట్ అవ్వలేదు. ఈ వెదర్ తో పాటు నా బాడీలో కూడా కొన్ని చేంజెస్ అయితే వచ్చేసాయి. ఇక్కడికి వచ్చిన ఒక 4-5 డేస్ కి ఫీవర్ స్టార్ట్ అవ్వడం, వామిటింగ్స్, బాడీ పెయిన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. మాకైతే ఇంకా ఎంఐ రూమ్ పక్కనే ఉంది కాబట్టి ఇంకా ఎంఐ రూమ్ కి వెళ్ళి మెడిసిన్ వాడిన తర్వాత ఒక 2 డేస్ లో మళ్ళీ నేను నార్మల్ అయిపోయాను. ఇంకొక 1 వీక్ తర్వాత ఇంకా గొంతు దగ్గర ఒక వేడిగుల్ల కావడం, అవి తగ్గడానికి మళ్ళీ కొద్ది రోజులైతే టైం పట్టింది. మళ్ళీ అది తగ్గిన తర్వాత మళ్ళీ మెడ దగ్గర ఇంకో వేడిగుల్ల అయ్యింది. ఎప్పుడు లేని సిమ్టమ్స్ నా లోపల వచ్చేసరికి నాకైతే చాలా అంటే చాలా భయం వేసింది. ఆ వేడిగుల్లలు తగ్గి ఒక 2-3 వీక్స్ అయిపోయింది అంతే. మళ్ళీ ఇంకో ప్రాబ్లం అయితే స్టార్ట్ అయ్యింది. చేతి వేళ్లకు చేతులకి మొత్తం చిన్న చిన్న గుల్లలు అయితే స్టార్ట్ అయ్యాయి. వేడి గుల్లలు ఇచ్చింగ్ వచ్చేది. నాకైతే మస్తు భయం వేసింది, ఏంటి ఇవి ఇలా వచ్చినాయి నాకని చెప్పేసి. ఇంక నేను అప్పుడైతే ఏ హాస్పిటల్ కి అయితే వెళ్ళలేదు. డైలీ ఇంకా బాడీ లోషన్ అయితే పెట్టుకునేదాన్ని. ఇంకా అప్పుడైతే నార్మల్ అయికొచ్చాయి డైలీ అయితే. నాకే అలా ఉందంటే పిల్లలిద్దరికి ఫీవర్, బాడీ పెయిన్స్, వామిటింగ్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. నేనైతే ఇంక వాళ్ళని చూసి ఒకటే మైండ్ లో ఫిక్స్ అయిపోయాను, వచ్చి 1 వీక్ కూడా కాలేదు ఇంకా ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పేసి. మా హస్బెండ్ కి అయితే వెదర్ సెట్ అయింది కాబట్టి తనకైతే ఏం ప్రాబ్లం. ఇంట్లో ఎవరికో ఒక్కరికి మాత్రం జ్వరం వస్తేనే మనం తట్టుకోలేము, అలాంటిది ముగ్గురికి ముగ్గురం పేషెంట్స్ అయిపోయాం మేము. ఇక్కడ మాకు ఎంఐ రూమ్ లో చాలా అంటే చాలా మంచి మెడిసిన్స్ అయితే ఇచ్చారు. అవి ఒక 2 టైమ్స్ యూజ్ చేసామంతే. ఇంకా నెక్స్ట్ డే మేమైతే నార్మల్ అయిపోయాము. మేము ఇక్కడికి లదాఖ్ వచ్చిన తర్వాత పంజాబ్ లో నాతో పాటు ఉన్న సిస్టర్స్ అయితే చాలా మంది అయితే కాల్ చేశారు. లదాఖ్ లో మన సైడ్ లాగా టెంపరేచర్ ఉండదు, పిల్లలకు సెట్ అవ్వదు, ఆక్సిజన్స్ లెవెల్స్ అందవు, ఎందుకు వెళ్తున్నారు అక్కడ ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి.
వాళ్ళు చెప్పింది కూడా మా మంచికే.
కానీ చూద్దాము, వెదర్ సెట్ అవుతే ఉందాము, సెట్ అవ్వకుంటే రిటర్న్ ఇంటికి వెళ్ళిపోదామని అనుకున్నాం మేమైతే. ఒక 1 వీక్ వరకు ఇంట్లో నుంచి బయటికి వెళ్లకుండా 1 వీక్ తర్వాత ఈ వెదర్కి అయితే ఎక్స్పోజ్ అవుతూ పార్క్కి అయితే వెళ్ళే వాళ్ళం.
డైలీ
డైలీ ఈవినింగ్ కాగానే ఇంకా 4 అట్లా పిల్లల్ని అయితే పార్క్కి తీసుకెళ్లి కొద్దిసేపు ఆడిపించేదాన్ని.
అలా
ఈ వెదర్ అనేది మాకు పూర్తిగా సెట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకో భయం ఏంటంటే ఇక్కడ అలవాటు పడ్డ మేము ఇంటికి వెళ్తే ఆ వెదర్ కి అసలు తట్టుకుంటామా లేదా అని చెప్పేసి అదొక భయం అయితే ఉంది. కానీ నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి ఇక్కడ ఎలా ఉంటుందో నాకైతే కొంతవరకు అయితే తెలిసింది. ఇక్కడ లే లద్దాఖ్ లో ఫ్యామిలీ పెట్టాలనుకునే వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఎండింగ్ నుంచి నవంబర్ స్టార్టింగ్ వరకు ఈజీగా ఫ్యామిలీస్ అయితే పెట్టుకోవచ్చు.
మార్చ్ డిసెంబర్
డిసెంబర్ నుంచే వెదర్ మొత్తం చేంజ్ అయిపోతుంది కాబట్టి డిసెంబర్ నుంచి మార్చ్ వరకు అసలు ఫ్యామిలీస్ అయితే ఇక్కడ పెట్టకూడదు. ఇక్కడ ఉండాలనుకున్నా కూడా 24 అవర్స్ మనం రూమ్ హీటర్స్ లోనే ఉండాల్సి ఉంటుంది.
టైంకి
లేవలేము, వండుకొని తినలేము, చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి ఉంటుంది.
మీకు మష్రూమ్ అయితే చూపిస్తా చూడండి, బయట పెట్టినతోనే మొత్తం ఐస్ అయితే అయ్యింది. ఐస్ చూడండి ఎలా అయిందో, కనిపిస్తుందా ఐస్? కూరగాయలన్నీ ఇలా ఐస్ అయితే కడుతున్నాయి.
ఇక్కడ ఇంకా నేను ఏం చేస్తున్నానంటే మా పిల్లలకు కానీ మా హస్బెండ్ కానీ ఎంతో ఇష్టమైన టమాటా కొత్తిమీర పచ్చడి అయితే చేస్తున్నాను. ఇవన్నీ వేసి రోట్లో చేసుకుంటే చాలా బాగా టేస్ట్ ఉంటుంది, కానీ ఇంక ఇక్కడైతే రోల్ ఉండదు కాబట్టి ఇంక ఇది మొత్తం ఉడికిన తర్వాత అది చల్లారినాక ఇంకా నేనైతే మిక్సీకి అయితే పట్టేస్తాను.
కదా. బాగా ఇట్లా ఉడికింది కదా, దీన్నైతే ఇంకా మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా చల్లగా అయిన తర్వాత తగినంత ఉప్పు వేసుకొని కచ్చా పచ్చగా మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. చట్నీ రెడీ అయిపోయింది.
ఇంట్లో ఒక మష్రూమ్ బాక్స్ అయితే ఉంది, ఇంకా దాన్ని అయితే ఫ్రై అయితే చేద్దాం అనుకుంటున్నాను. అందుకని చెప్పేసి ఇక్కడ ఇంకా దాన్ని అయితే వాటర్లో వేసి పైన పొట్టు మొత్తం తీసేయాలి.
అంటున్నాను.
ఈ మష్రూమ్ ని కర్రీ చేసుకుంటే అంత టేస్ట్ అనిపించదు, కానీ బటర్ పెప్పర్ వేసి కొద్దిగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటది టేస్ట్ అయితే.
వాళ్ళకి
ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇలాగ అప్పుడప్పుడు ఫ్రై అయితే చేస్తుంటాను. ఇప్పుడు ఇంకా టమాటా పచ్చళ్ళకి సైడ్ డిష్ లాగా పెట్టేస్తాను అనమాట. ఈ మష్రూమ్ ని ఇలా ఫ్రై చేసుకొని సైడ్ కెట్టుకొని తింటారని నాకు అస్సలు తెలియదు.
మేము
వెళ్ళిన ట్రిప్ లో నూబ్రా వ్యాలీలో రూమ్ తీసుకొని ఉన్నాం కదా, అక్కడ హోటల్లో అయితే మాకైతే ఇది ఫ్రై అయితే చేసి ఇచ్చారు.
టేస్ట్
టేస్ట్ చాలా బాగా అనిపించింది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు కాబట్టి ఇంకా దీన్ని అయితే రెగ్యులర్ గా మాకు సైడ్ డిష్ లో అయితే పెట్టేస్తున్నాను. పుట్టగొడుగులో రోగనిరోధక శక్తిని అయితే పెంచి హార్ట్ అయితే చాలా హెల్తీగా అయితే ఉంచుతాయి.
మతి
మరపు రాకుండా బ్రెయిన్ డెవలప్మెంట్స్ కి అయితే ఈ పుట్టగొడుగులు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయంట. పిల్లలు ఎదుగుతున్న టైంలో బ్రెయిన్ డెవలప్మెంట్ కి ఇమ్యూనిటీకి అవసరమయ్యేవి చాలా ఇవ్వాలి కాబట్టి నేనైతే వీటిని అయితే డైలీ ఇస్తున్నాను. ఇక్కడ ఇంకా మష్రూమ్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది.
టమాటాలు
కొత్తిమీర చల్లారిన తర్వాత దాన్ని కూడా మిక్సీకి అయితే పట్టేసి చట్నీ అయితే చేసేసాను. ఈ రోజు మా ఆఫ్టర్నూన్ లంచ్ లోకి రైస్, ఎగ్, అలాగే మష్రూమ్ కర్రీ, చట్నీ అనమాట. మేముంటున్న ఈ ప్లేస్ లో ఇమ్యూనిటీ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అది ఇంకా పిల్లల్లో చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఇక్కడ వాళ్ళకి ఇమ్యూనిటీ తగ్గినట్టు అనిపించకూడదు అని చెప్పేసి నేనైతే హెల్దీ ఫుడ్ నే ప్రిపేర్ అయితే చేస్తుంటాను. ఇంకా లంచ్ టైం కూడా అయింది కాబట్టి నేనైతే ప్లేట్ లో ఫుడ్ అయితే పెట్టేసాను.
ఇంకా ఈ వీడియో
మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది లంచ్ అన్నమాట.
Thank you for watching my video.